శ్రీనివాస్ గారు, ఇది ల్యాప్ అన్నారు, లోన్ అగైనెస్ట్ ప్రాపర్టీ అన్నారు కదా! చాలా మటుకు ఆహ్, టెండెన్సీలు ఏంటంటే మార్టిగేజ్, మార్టిగేజ్, మార్టిగేజ్ చేయాలి అంటారు.
హ్మ్. సో, బోత్ are same అండి.
అంటే both are Okay.
Both are same.
Okay.
Lap అన్నా, మార్టిగేజ్ అన్నా ఒకటే.
ఓకే. ఇది norm
ఇది the different scenario. యాక్చువల్‌గా ఆహ్, టర్మ్ లోన్ అని కూడా అంటారు.
ఓకే.
టర్మ్ లోన్ అంటారు, ల్యాప్ అంటారు, mortgage loan. Everything is same.
Okay. ఇది ఎన్ని అంటే ఎవరెవరికి చేయొచ్చండి ఇది? ల్యాప్ అన్నది అంటే చాలా మటుకు మీరన్నట్టు ఇప్పుడు ఇంతకుముందు ఐటీఆర్ బేస్ లేకున్నా చేయొచ్చు అని చెప్పారు. అంటే నార్మల్‌గా ఏదైతే ఐటీఆర్ ఎవ్రీథింగ్ అన్నీ ఉన్నాయో వాళ్ళకు డైరెక్ట్‌గా we can do. అది కాకుండా మీరన్నట్టు చాలామందికి రెంటల్ ఇన్‌కమ్ వస్తుంటుంది. ఆర్ డిఫరెంట్ బిజినెస్ రన్ అయితుంటుంది. బట్ ఐటీఆర్స్ ఫైల్ చేయరు. ఇలాంటి ప్రోగ్రామ్స్ వాళ్ళకు కూడా ఎలా చేయొచ్చంటారు ఇది?
ఆల్రెడీ ఆహ్, కస్టమర్‌కి ఎక్కడో ఉండింది. లోన్ ఉండింది. They are paying. Already E M I pay చేస్తున్నారు. ఆ ఈఎంఐ అగెయిన్స్ట్‌గా కూడా ఇస్తారు. ఆ ఈఎంఐ అమౌంట్ ఏదైతే ఉంటుందో దానికి one point five times into E M I calculate చేసి కూడా ఇచ్చే ఇస్తారండి. అలా కూడా ఉన్నాయి. అంటే ఆల్రెడీ కస్టమర్‌కి బీటీ నడుస్తుంది ఆల్రెడీ. వేరే లో వేరే దగ్గర లోన్ లోన్ ఉండింది. బ్యాంక్ ట్రాన్స్‌ఫర్ చేసుకోవాలి. అక్కడ లో ఇంట్రెస్ట్ ఆహ్, ఇంట్రెస్ట్ అమౌంట్ ఎక్కువ ఉండింది. ఇంట్రెస్ట్ ఎక్కువ పోతుంది. ఈఎంఐ ఎక్కువ ఉంటుంది. ఇంట్రెస్ట్, ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండింది. So, they can approach another bank and go for B T also.
Okay. Apart income norms లేకున్నా based on
Income loans లేకున్నా బీటీ ఆహ్, దాని ప్రకారం కూడా వెళ్ళిపోవచ్చండి.
బేస్డ్ ఇంకో
అంటే వన్ పాయింట్ ఫైవ్ టైమ్స్. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ వ వన్ లాక్ ఉందనుకోండి.
Okay.
E M I is paying one lakh అనుకోండి example.
Okay.
One point five times one point five అంటే వన్ అండ్ హాఫ్ లాక్ ఈఎంఐకి ఎంత లోన్ వస్తుందో అది కూడా అలా చేయొచ్చు. So, not only LAP, not only ఆహ్, ఆ మార్ట్‌గేజ్ ప్రాపర్టీ పైన మార్ట్‌గేజ్ కాకుండా if he is having another loans, B B L ఉండింది.
Okay. Okay. ఆహాహాహా!
పర్సనల్ లోన్ ఉన్నాయి.
అన్‌సెక్యూర్డ్ లోన్స్ కూడా దీంట్లోకి మర్జ్ చేసుకొని you can take ఆహా!
అన్‌సెక్యూర్డ్ కూడా మర్జ్ చేసుకొని చేసుకోవచ్చు. అన్‌సె ఇప్పుడు ఆ! బిఎల్స్ ఉన్నాయి. వేరే కార్ లోన్స్ ఉన్నాయి. You want to close all and take it only one loan. One loan one లోన్‌గా తీసుకోవాలనుకోండి.
okay.
You can go through.
ఆహా! అది మార్టిగేజ్ కింద మనము బీటీ ట్రాన్స్‌ఫర్ చేసుకోవచ్చు.
అలా కూడా చేసుకోవచ్చు. ఆ! If at all ఆ!